హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఎవరికైనా సాయం చేయాల్సి వచ్చినప్పుడు కానీ, సాయం చేసేటప్పుడు కొంతమంది ఊరికే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు, సాయం చేయబడుద్దేమోనని. అలాంటి వారి కోసం అని ఒక చిన్న మోరల్ వాల్యూ ఉన్న స్టోరీ చెప్తానండి ఇవాళ. స్టోరీ చాలా బాగుంటుంది, మీరందరూ వింటారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ స్టోరీ వల్ల కూడా మనము కొన్ని విషయాలు తెలుసుకోవచ్చండి. అది ఎలానో చూద్దాం ఇప్పుడు. ఇక్కడ ఒక వ్యక్తి ప్రతిరోజు అన్నదానం చేస్తూ ఉన్నాడంట అండి. ఆయనకి అన్నదానం చేయడం అంటే చాలా ఇష్టమంట. ఆయన అనుకున్నాడంట, జీవితం మొత్తము నా జీవితంలో అందరికీ నేను అన్నదానం చేస్తూనే ఉన్నానని ఆయన అనుకునేవాడట. అందుకనే రోజు అన్నదానం చేస్తూనే ఉన్నాడంట అండి. అయితే ఒకరోజు అన్నదానం జరుగుతూ ఉండగా పైనుంచి ఒక పక్షి ఒక పాముని నోట కరుచుకొని తింటానికి తనకు ఆహారానికి నోట కరుచుకొని తీసుకొని వెళ్తుందంట అండి. అయితే ఆ పాము నుంచి ఒక విషం చుక్క అనేది ఆ అన్నదానం జరిగే దగ్గర అన్నంలో పడిందంటండి. అప్పుడు ఆ అన్నము అందరూ తిని కొంతమంది చనిపోయారంటండి. చనిపోయేసరికి ఆ ఊరి రాజుగారు వచ్చి ఆయన్ని, మీరు ఇంకెప్పుడు అన్నదానం చేయొద్దు, అన్నదానం ఆపేసేయండి, మీ వల్ల చాలామంది చనిపోయారు, కాబట్టి మీరు ఇంకెప్పుడు జీవితంలో అన్నదానం చేయొద్దు అని రాజుగారు చెప్పేసి వెళ్ళిపోయాడంటండి. అప్పుడు పాపం ఆయనకి చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను జీవితాంతం అన్నదానం చేయాలనుకున్నాను, ఇప్పుడు రాజుగారు వచ్చి అన్నదానాన్ని ఆపేశారు, మరి ఎలా అని చాలా బాధపడ్డాడండి. ఎందుకంటే ఆయన చెయ్యని తప్పుకి శిక్ష అనుభవిస్తున్నాడు కాబట్టి చాలా ఆయనలో ఆయనే బాధపడ్డాడండి. అయితే ఇక్కడ ఈ చనిపోయిన వాళ్ళందరూ కూడా పైకి వెళ్ళిన తర్వాత చిత్రగుప్తుడు దేవుణ్ణి అడుగుతాడంటండి. ఏమనంటే, మరి ఈ పాపము ఎవరి మూటలోకి పోతుంది స్వామి, ఎవరి పేరున రాయమంటారు ఈ పాపాన్ని అని అడుగుతాడు. అంటే ఇక్కడ అన్నదానం చేసే వ్యక్తి పేరు మీద రాయానా అని చిత్రగుప్తుడు అడగగానే, అయ్యో ఆయన పేరు మీద ఎట్టా రాస్తావు, నలుగురికి అన్నం పెట్టే వ్యక్తి కదా, ఆయన పేరు మీద రాస్తే మహాపాపము, ఆయన పేరు రాయకండి అని అంటాడు. మరి ఆ పక్షి పేరు మీద రాయనా అని అడుగుతాడు. ఆ పక్షి పాపం తను ఆహారం కోసము తన తిండి కోసం తను తీసుకొని పోతుంది, అక్కడ తన తప్పేమీ లేదు కదా అని చెప్తాడంట. మరి పాము పేరు మీద రాయనా అని అడుగుతాడంట చిత్రగుప్తుడు. అప్పుడు పాము అసలే చాలా పక్షి ఆహారానికి గురై తనే భయం భయంగా ఉంది, తనే బలైపోతుంది కదా, తనకేం సంబంధము, తనకేం సంబంధం లేదు కదా అని చెప్తాడంటండి. మరి ఎవరి పేరు మీద రాయను? ఇక్కడ అన్నదానం చేసే వ్యక్తి వద్దంటారు, పక్షి కాదు అంటారు, పాము కాదంటారు, మరి ఎవరి పేరు మీద ఈ పాపంని రాయాలని అని అడుగుతాడట దేవుణ్ణి. అప్పుడు దేవుడు అంటాడట, ఇక్కడ ఈ దీన్ని ఒక 4 రోజులు పక్కన పెట్టండి, నేను తర్వాత చెప్తాను అని చిత్రగుప్తుడికి చెప్తాడట. అయితే చిత్రగుప్తుడు అలా దాన్ని పక్కన పెట్టేశాడు. అయితే ఇది ఇలా ఉండగా ఈయన మళ్ళీ అన్నదానాన్ని స్టార్ట్ చేశాడంటండి. మళ్ళీ అన్నదానం, ఎందుకంటే ఈయనకు అన్నదానం చేయడం అంటే చాలా ఇష్టం కాబట్టి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అన్నదానాన్ని స్టార్ట్ చేశారంట. అయితే ఇక్కడ అన్నదానం స్టార్ట్ చేసిన తర్వాత ఒక నలుగురు యువకులు అక్కడ ఆ అన్నదానం తిని ఆ గోడ మీద కూర్చొని మాట్లాడుకుంటున్నారంట. మాట్లాడుకుంటా ఉంటే ఒక ఇద్దరు వయసైన వారు అటుగా వచ్చి, బాబు బాబు ఇక్కడ అన్నదానం జరుగుతుందంట, ఎక్కడో కాస్త చెప్పరా, మేము అన్నం తినక 4 రోజులైంది, మాకు చాలా ఆకలిగా ఉంది, ఇక్కడ అన్నదానం జరుగుతుందని ఎవరో చెప్పారు, అది ఎటు వెళ్ళాలి బాబు అని అక్కడ తిని కూర్చున్న వాళ్ళని అడిగారంట. అడిగేసరికి, ఓహో అన్నదానమా, ఓ ఇక్కడ జరుగుతుంది, కుడివైపుకి వెళ్ళి ఎడమ వైపుకి తిరగండి అని చెప్పాడంట అండి. చెప్పేసరికి వాళ్ళు ఇక వయసైన వాళ్ళు తిండామని వెళ్తున్నారు. అలా 10 అడుగులు వేసేలోపు, వెళ్ళండి వెళ్ళండి, మీరు అన్నం తిని అన్నం తినగానే వెంబటే చనిపోతారు, అన్నం తిన్నోళ్ళు ఎవరు కూడా బతకట్లేదు, అందరూ చచ్చిపోతున్నారు అని మాట్లాడుకుంటున్నారండి వాళ్ళు. అయితే అలా ఆ మాటలు వినేసరికి వీళ్ళకి భయమేసి పాపం ఎంత ఆకలితో ఉన్నా కూడా వాళ్ళు తినకుండా వెనక్కి తిరిగి వాళ్ళు వెళ్ళిపోయారంట. అప్పుడు చిత్రగుప్తుడిని దేవుడు పిలిచి, పాపం ఎవరి పేరు మీద రాయాలని అడిగినావు కదా, ఇగో ఆ నలుగురి పేరు మీద రాయి, ఎందుకంటే వాళ్ళు అన్నదానం ఎలాగో చెయ్యరు, చేసిన వాళ్ళని పెట్టనివ్వటం లేదు, పాపము ఆకలి మీద ఉన్న వాళ్ళు తిని కూర్చొని ఆకలి మీద ఉన్న వాళ్ళని పోతూ ఉంటే చెడగొట్టారు కాబట్టి మనకి ఇలాంటి వాళ్ళు ఆ పాపం లెక్క ఆ నలుగురి పైన రాసేయమని చెప్తాడంటండి. అంటే మన గురించి ఊరికే మాట్లాడే వాళ్ళకి మనమేం చేయక్కర్లేదండి. కర్మ అనేది ఎప్పటికైనా అది తిరిగి వస్తుంది. అంటే మనం ఏదన్నా పని చేసేటప్పుడు మనం చెడగొడుతున్న వాళ్ళకి ఆ కర్మ అనేది తిరిగి వచ్చి ఎప్పటికైనా శిక్ష అనేది అనుభవిస్తారండి. కాబట్టి మనం ఏమి వాళ్ళని చేయక్కర్లేదండి. మన పని మనం చేసుకుంటూ పోతూ ఉంటే, మనం మంచి పనులు చేసుకుంటూ పోతే ఆ కర్మ అనేది వాళ్ళని శిక్షిస్తుందండి.